ఈరోజు మా ఇంటి పక్కన కోషిక అనే పాప ఉంది. ఆ పాపకి పుట్టినరోజు చాలా బాగా చేస్తున్నారండి. ఎవరంటే ఆ పాప పుష్ప గారు ఉన్నారు కదా, ఆ పుష్ప గారు వాళ్ళ మనమరాలేనండి. వాళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళ అమ్మాయి అన్నమాట. ముందు బాబు, తర్వాత పాప. ఆ పాప ఫస్ట్ పుట్టినరోజు అయితే ఇట్లా చేస్తున్నారండి, చాలా ఘనంగా చేస్తున్నారు. అయితే ఇంటి దగ్గరే అన్ని ఏర్పాట్లు మంచిగా చేసుకున్నారండి. డెకరేషన్ అంతా కూడా ఇంటి దగ్గరే చక్కగా చేసుకుని బంధుమిత్రుల్ని అందరినీ పిలుచుకుని చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి. ఇదిగోండి ఈ పాప అన్నమాట. ఇక్కడ నుండి డెకరేషన్ అక్కడ షామియానా వేసిన దగ్గర వాళ్ళ ఇల్లు అయితే ఇంతవరకు కూడా డెకరేషన్ చేసుకున్నారు. ఇదిగోండి పాప వాళ్ళ అమ్మ అన్నమాట సింధు, అంటే పుష్ప గారి వాళ్ళ పెద్ద కోడలు ఈవిడ.
ఇటు చూడు మరి, హాయ్ చెప్పవా? సరే వెళ్ళు. చెప్పు చెప్పు చెప్పు.
చూడండి ఆంటీ వీడియో తీయండి, మంచిగా తీయండి అని చెప్పి చాలా సపోర్ట్ చేస్తుందండి.
First birthday.
అదిగోండి
ఓకే.
మా పాప పుట్టినరోజు అని చెప్తుంది అన్నమాట. ఇంకా నేను కూడా త్వర త్వరగా పనులన్నీ చేసేసుకుని ఇంకా ఈరోజు ఫంక్షన్ అని చెప్పి చెప్పారు కదా, ఇంక ఇక్కడ వీడియో తీయటానికి వస్తున్నాను అంటే ఇదిగోండి పుష్ప గారు కూడా మనందరికీ హాయ్ చెప్తున్నారు.
అమ్మమ్మ నానమ్మ
ఈవిడేమో పుష్ప గారు వాళ్ళ వియ్యపురాలు, అంటే సింధు వాళ్ళ అమ్మగారు అనమాట.
భలే సపోర్ట్ చేస్తున్నారండి. Thank
బయట చుట్టారికం కాదండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదినేనమాట.
వెళ్ళండి, పిలుస్తున్నారు.
అయిన వాళ్ళలోనే మేనకోడల్ని చేసుకున్నారు వాళ్ళ అబ్బాయికి. ఇంకా ఇదిగోండి ఈ ఇల్లు ఇంటి దగ్గర అయితే ఇట్లాగా ఇల్లు ఇక్కడైతే ఇటు పక్కన ఫంక్షన్ అంతా కూడా మంచిగా డెకరేషన్ చేశారు. వాళ్ళు వచ్చి చాలా బాగా గ్రాండ్గా కూడా చేసుకుంటున్నారు. పాప మొదటి పుట్టినరోజు అని చెప్పి మీరు మాత్రం వీడియోస్ అంతా బాగా మంచిగా తీయండి అని చెప్పి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. అంటే నేను అడిగాను తీయచ్చమ్మా వీడియో అంటే, అయ్యో అదేంటంటే మీరు అలా అడుగుతున్నారు, మీరు తీయండి అని చెప్పి అంటుందన్నమాట సింధు. కదమ్మా అడగాలి కదా, అందరికీ ఇష్టం ఉంటుంది ఇష్టం ఉండదు కదా అని అంటున్నాను అనమాట. అట్లా ఏమీ లేదంటే మీరు మంచిగా తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి ఆరుష్ని కూడా తీయాలంట, అల్లరి చేస్తున్నాడు బాగా. మా చెల్లి పుట్టినరోజు అని చెప్పి ఇంటికి వచ్చి మరీ పిలిచాడండి పెద్ద మనిషిలాగా, నాకు భలే అనిపించింది. ఇదిగోండి ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. చూడు ఆంటీ వీడియో తీస్తుంది, అటు చూడు అటు చూడు అని చెప్పి. అదిగోండి పుష్ప గారు చూడండి వాళ్ళ కోడల్ని పిలిచి మరీ చూడు ఆంటీ వీడియో తీస్తున్నారు చూడు అని చెప్పి ఎలా చూపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారండి ఈరోజు అయితే వాళ్ళ మనవరాలు పుట్టినరోజు కదా. ఇంకా పొద్దున్నేనే గుడికి వెళ్ళొచ్చేసాంలేండి. గుడికంటూ మాత్రం ఎన్ని ఫంక్షన్లు ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా గుడికి అనేది మానరు పుష్ప గారు కూడా. ఇంకా ఎక్కడికైనా బయటికి ఊరు వెళ్ళవలసి వస్తేనే ఆ రోజైతే మానతారు. కానీ ఇదిగోండి ఇంకా మీకు వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ కూడా పరిచయం చేస్తాను ఈ వీడియోలో. ఈమేమో సింధు వాళ్ళ అమ్మగారు అని చెప్పి చెప్పాను కదా, ఆ పక్కన కూర్చున్న మేము సింధు వాళ్ళ చిన్నమ్మ అనమాట. అంటే వాళ్ళ అమ్మగారు స్వయాన చెల్లెలు అంటండి. చాలా చక్కగా పలకరించారండి. ఆమె ఎవరో నాకు తెలియపోయినా కూడా మంచిగా మాట్లాడారు స్నేహపూర్వకంగా, చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా ఇంటి దగ్గర కూడా ఇలాగా చిన్నగా బంతి పువ్వులతో అట్లా డెకరేషన్ అయితే చేసుకున్నారండి. ఇదిగోండి చూడండి వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇల్లు, మా ఇంటి పక్కన ప్రమీల వాళ్ళ ఇంటి వరకు కూడా ఇలాగా బెలూన్స్ తోటి డెకరేషన్ బాగా చేశారు. ఇంకా అందరూ వస్తున్నాక అందరినీ ఒక వీడియో తీయండి అని చెప్పి చెప్తున్నారనమాట పుష్ప గారు. మన వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందరినీ కూడా వీడియో తీయండి అని అంటున్నారు. ఇదిగోండి ఈ పాప ఏమో వాళ్ళ చిన్న కోడలు. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. వీళ్ళకు కూడా ఒక పాప ఉంది, చూపిస్తాను మీకు. ఆ బాబేమో పుష్ప గారు వాళ్ళ మరిది గారి అబ్బాయి అన్నమాట. ఇంక ఇక్కడ టిఫిన్స్ అవి పొద్దున్నే 10 గంటలకు అనమాట. వచ్చిన వాళ్ళకి స్నాక్స్గా ఏమైనా ఏర్పాటు చేశారు. అంటే టిఫిన్గా కాదు కానండి, ఇలాగ సమోసా, దాన్ని ఏమంటారు, మంచూరియా అట్లాగా అంతా రెడీ చేశారనమాట వచ్చిన వాళ్ళకి పెట్టండి అని చెప్పి. ఇంకా ఇదిగోండి పుష్ప గారు వీళ్ళందరినీ కూడా తీయండి, వీళ్ళందరూ కూడా గుడికి వచ్చే భక్తులేనండి. మేమందరం గుడిలో కలుసుకుంటాం కదా. ఇదిగోండి చూడండి ఎంత బాగా సరదాగా ఉంటున్నారో చూడండి, చూడండి అటు చూడండి, మనం వీడియోలో కనిపిస్తామని చెప్పి చెప్తున్నారు అనమాట. వీళ్ళందరినీ కూడా తీయండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా సరే అని చెప్పి ఇక్కడ కూడా ఒక చిన్న వీడియో అయితే తీసానండి. చాలా సరదాగా గడిచిందండి ఆ రోజంతా. మళ్ళీ ఇదిగోండి
సింధు చూడండి ఎంత సరదాగా వచ్చి నవ్వుతూ కెమెరాకి చూస్తూ సపోర్ట్ చేస్తుందో. త్వరగా రండి ఆంటీ, ఇంకా
మీరు వీడియోస్ బాగా తీసుకోండి ఆంటీ అని చెప్తుంది. పుష్పగారు కోడలు సింధు, చిన్న కోడలు పేరు కిరణ్మయి. నాకు మాట కొంచెం అక్కడక్కడ బ్రేక్ అవుతుందండి, ఏమంటే దగ్గు వస్తుంది కదా, అందుకని చెప్పి కరెక్ట్గా స్పీడ్గా చెప్పలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇదిగోండి వాళ్ళ చిన్న కోడలు, చిన్న మనవరాలన్నమాట. చిన్న బాబు వాళ్ళ పాప, ఈ పాప ఇందాక చెప్పారు కదండి వీళ్ళు హైదరాబాద్లో ఉంటారని చెప్పి. అదిగోండి ఆంటీ నేను కూడా కనిపిస్తానా వీడియోలో అని చెప్పి అడుగుతుంది అనమాట. కనిపిస్తావమ్మా అని చెప్తున్నా. చూడండి పాప ఎంత క్యూట్గా ఉందో. చాలా సరదా సరదాగా గడిచిపోయిందండి ఆ రోజంతా కూడా. మళ్ళీ మధ్యాహ్నం నుండి భోజనాలన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం మన కోలవెన్ను రామాలయంలో ముగ్గుల పోటీలు అయితే కూడా ఉన్నాయి అని చెప్పి వెళ్ళాలి అని అనుకుంటున్నాం అనమాట. అవునండి, ఇక్కడ త్వరగా అయిపోతే వెళ్ళిపోవాలి, వెళ్ళాలి కదనంటే నేను రావటం కుదరదు, మీరు వెళ్ళండి అండి అంటే ఇంటి దగ్గర చుట్టాలు అందరూ వచ్చి ఉంటారు కదా, ఎట్లా వస్తారు, పుష్ప గారు రాలేను అన్నారు. ఇంకా సరేలేండి అని అన్నాను. ఇదిగోండి చూడండి, ఇంకా కేక్ కట్ చేయడానికి పిల్లలందరినీ కూడా మంచిగా పైకి రమ్మంటున్నారు. ముందుగా వీళ్ళు మాత్రం వీళ్ళ ఫ్యామిలీ వరకు కొంచెంగా ఫోటోషూట్లో ఉన్నారు. ఇదిగోండి వాళ్ళ చిన్న అబ్బాయి చిన్న కోడలు, వాళ్ళ పెద్ద అబ్బాయి పెద్ద కోడలు, వాళ్ళ పాప. ఇదిగోండి పాపని ఎత్తుకున్నారు కదా పుట్టినరోజు పాప, ఆ పాప కోషిక. ఈ పాప పేరేమో యష్ణ అనమాట. వాళ్ళ నాన్నగారి దగ్గర ఉంది కదా. ఇదిగోండి ఆరుష్ కూడా వచ్చేసినాడు. ఎంత అల్లరి చేస్తాడంటే, ఎంత క్యూట్గా మాట్లాడతాడంటే చాలా మహా మేధావి అనమాట. చాలా చాలా సరదాగా ఉంటాడండి ఆ బాబు కూడా. అసలు ఇంటికి వచ్చి మరీ పిలుస్తున్నాడు, అమ్మమ్మ మా చెల్లి పుట్టినరోజు ఈరోజు అని చెప్పి చెప్తున్నాడు. చాలా భలేగా అనిపించిందండి నాకైతే, భలే ముచ్చటేసింది. ఇంకా అంతా కూడా మంచిగా ఫోటోషూట్స్ అన్నీ దిగిన తర్వాత ఇంకా వాళ్ళ చిన్న అబ్బాయి ఇక్కడ కొన్ని కొన్ని జోక్స్ వేస్తూ అందరినీ నవ్వించి మీకు మీ మనవరాల గురించి మీకు ఏమనిపించింది అని చెప్పి అందరితోని మాట్లాడిస్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మా నాన్నగారితోటి, వాళ్ళ అన్నయ్య వదినలతోటి. ఇక్కడ ఒక పొడుపు కథ వేస్తాను, అది మీరు చెప్పండి అని అంటున్నాడు. ఏమని అంటే అది మళ్ళీ చెప్తానండి. ఇదిగోండి పుష్ప గారు వాళ్ళ హస్బెండ్ అనమాట ఈయన. ఇదిగోండి వాళ్ళ చిన్న బాబు. ఇంకా ఏమని పొడుపు కథ వేస్తున్నాడు అంటే అతని పేరు తేజ. తేజ చెప్తున్నాడు, ఒకే ఒక కన్ను ఉంటుంది, ప్రపంచమంతా చూస్తుంది, ఏమిటది? అది చెప్పిన వాళ్ళకి, కరెక్ట్ అయిన సమాధానం చెప్పిన వాళ్ళకి మంచి బహుమతి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడండి. మీలో ఎవరికైనా తెలుస్తుందా? తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఊరంతా చూస్తుందంట, ఊరంతా కాదండి ప్రపంచం అంతా చూస్తుందంట, ఒకే ఒక కన్ను ఉంటుందంట. ఇంకా ఇలాంటి పొడుపు కథలు చాలా చాలా వేసి అందరికీ కూడా గిఫ్ట్లు కూడా ఇచ్చాడండి. చాలా యాక్టివ్గా, సరదాగా, చాలా చాలా సంతోషంగా అందరినీ నవ్వుతూ నవ్విస్తూ బాగా ఎంజాయ్ చేశాడండి. ఫంక్షన్ అంతా ఇతని చేతుల మీదే అయ్యింది అన్నట్లుగా అంత మంచిగా చేశాడు ఈ బాబు తేజ అన్నమాట. వాళ్ళ మిసెస్, వాళ్ళ పాప, ఇదిగోండి వాళ్ళ నాన్నగారు ఇక్కడ కూర్చుని ఉన్నారు కదా, ఆయన అనమాట. ఇంకా అందరూ కూడా స్టేజ్ మీదకి రండి అని చెప్పి పిలుస్తున్నారు. ఈ వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇలా, అంటే వీళ్ళందరూ పెద్దబాబు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటండి. వాళ్ళందరితోటి కూడా ఇలాగ ఫోటోషూట్ చేయించుకున్నారు, తీసుకుంటున్నారు. ఇంకా నేను కూడా చిన్న వీడియో మీరు తీయండి, గుర్తుగా ఉంటుంది, యూట్యూబ్లో అప్లోడ్ చేద్దురు కానీ అని చెప్పి మరీ మరీ చెప్తున్నారని చెప్పి ఇక నేను కూడా వీళ్ళని తీయటం అయితే జరిగిందండి. ఇంకా వీళ్ళంతా అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరితోటి కూడా ఆశీర్వాదం తీసుకుని ఇంకా పిల్లలందరినీ స్టేజ్ పైకి కొంచెం దగ్గు ఇబ్బంది పెడుతుందండి, అందుకని చెప్పి మాట గట్టిగా మాట్లాడలేక పట్టి పట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా ఇదిగోండి పిల్లలందరినీ కూడా స్టేజ్ మీదకి తీసుకొచ్చేసారు. చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారు. అంతే కదండి, పుట్టినరోజు వేడుకంటే పిల్లలతోటే బాగుంటుంది కదా. ఇదిగోండి ఇంకా మేమందరం కూడా ఇక్కడ కూర్చుని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా కేక్ కట్ చేయడానికి టైం దగ్గర పడుతుంది అని చెప్పి మొదటి పుట్టినరోజు కేక్ అండి, కోషిక పుట్టినరోజు సందర్భంగా ఇలాగా మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎంత సరదాగా సందడిగా పిల్లలతోటి ఇవన్నీ కూడా ఎంజాయ్మెంట్ నేను చూసి చాలా సంతోషపడుతున్నానండి. మీకు కూడా చూపిస్తున్నాను, మీరు కూడా చాలా సంతోషపడి చిన్నారికి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. కోషిక, ఈ వీడియో ముఖంగా నీకు చెప్తున్నానమ్మా, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాగే మంచిగా నువ్వు పెద్దదానివయ్యి మంచిగా మంచి చదువులు చదువుకుని అమ్మా నాన్నలకు పెద్దవాళ్ళందరికీ మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ రాధాకృష్ణ వారి ఆశీస్సులు దీవెనలు నీకు నిండుగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను చిట్టి తల్లి.
Happy birthday to you Koshika, happy birthday. ఇంకా సింధుకైతే పిల్లలంటే ఎంత సరదా అంటే ఆ పిల్లలందరినీ కూడా తనే దగ్గరికి తీసి అలా నుంచోబెట్టి అంతా కూడా చాలా ఎంజాయ్ చేపిస్తుంది అనమాట పిల్లలతోటి. చూడండి ఎంత బాగా ఆడపిల్లలు ఉన్నా కూడా ఇంకా ఆ పాపకి ఆడపిల్ల ముచ్చట అనేది ఎక్కువగా ఆడపిల్లల మీద ప్రేమగా ఉంటుందండి. సింధు కూడా చాలా స్నేహితంగా, చాలా స్నేహపూర్వకంగా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా వాళ్ళ మరిది వాళ్ళ అన్నయ్య వదిన్ని కూడా కోషిక గురించి రెండు మాటల్లో మాట్లాడండి అని అంటే ఎంతలా మాట్లాడింది అంటే ఏమని మాట్లాడిందో మీరు విందురు కానీ.
Birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Happy
Happy birthday Koshika. Happy birthday Koshika.
Come on, cut చేయాలి.
ఇంకా బ్లెస్సింగ్స్ అంతా ఇచ్చిన తర్వాత ఇలాగా కేక్ కట్ చేపిస్తున్నారు వాళ్ళ అమ్మ నాన్నగారు. కోషిక ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పి, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మన యూట్యూబ్ ఫ్యామిలీ తరపున నేనే దీవిస్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా పాపకి కావాలి అండి. చూడండి ఎంత సరదాగా పిల్లలు ఆనందంగా గడుపుతున్నారో. వాళ్ళకి కల్లా కపటం ఏమీ తెలియదు కదా, చిన్నపిల్లలంటేనే దేవుళ్ళతోటి సమానం. ఇంకా తేజ వాళ్ళ అన్నయ్య వదిన్ని మాట్లాడమని చెప్పి చెప్తున్నాడు, వినండి మీరు కూడా.
చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ ఫస్ట్ చాలా thanks, ఈ బర్త్డేని ఇంత గ్రాండ్గా చేసినందుకు thank you so much. అలాగే కూతురు పుట్టినందుకు బెస్ట్ మెమరీ ఏంటంటే, బెస్ట్ మూమెంట్ ఏంటంటే మా హస్బెండ్, మా వారు గారు హర్ష గారు. హర్ష గారు ఎప్పుడూ కొంచెం చిల్ అవుతూ ఉన్నట్టు ఉంటారు. కొడుకు పుట్టా, నాకు కొడుకు ఉంటాడు, నాకు ఇంకా తమ్ముళ్ళు అందరూ ఇంతే అని. కూతురు పుట్టేసరికి ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేకపోయారు, కొడుకే కొడుకే అనుకున్నాడు. కూతురు పుట్టేసరికి అంతా చేంజ్ అయిపోయింది. వాళ్ళ నానమ్మ తిరిగి వచ్చినట్టు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అలాగే ఏమీ లేదు లేదు అనుకుంటే ఇంత పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్ జరిగింది. అంటే తను మెంటల్గా ఎంత కన్వర్ట్ చేసుకొని తనకి తను కూతురు విషయంలో ఎంత గ్రాండ్గా చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది. తనకి బెస్ట్ అన్నమాట నాకన్నా, ఇంకా నాకు ఇంకో అమ్మ అంతే.
ఒక్క నిమిషం, నేను కోశిక గురించి చెప్పమంటే అలా ఆయన గురించే మొత్తం చెప్పింది. కోశిక గురించి ఏం చెప్పలా?
హలో, రావటంతో మా హస్బెండ్ లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది అని చెప్తున్నాను.
మళ్ళీ ఒకసారి. పిల్లలు కేక్ కోసం ఆగట్లేదు పాపం.
ప్రతి వారం నేను సినిమాలకి వెళ్తున్నాగా ఏం చేంజ్ అయ్యానని అడుగుతున్నాడు.
ఇంకా ఈ మాటలన్నీ పూర్తయిన తర్వాత మంచిగా అందరికీ కట్ చేసిన కేకులు, రింగ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా ఆశీర్వదించి అందరినీ భోజనాలకు పిలుస్తున్నారు. అందరూ వచ్చి ఆశీర్వచనం ఇవ్వండి అని చెప్పి. ఇదిగోండి, ఇంకా వీళ్ళందరూ మాకు ఫ్రెండ్సేనండి, మా ఇంటి దగ్గర వాళ్ళమే, అందరం కలిసి గుళ్ళకి వెళ్ళే వాళ్ళము. పుష్ప గారు వీళ్ళందరినీ పిలిచి పాపకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా చెప్పారు. ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చి పాపకు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. ఇంకా మేము కూడా వెళ్ళి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఈలోపు చిన్న వీడియో తీసుకుందామని చెప్పి ఏమేమి వంటలు తయారు చేయించారని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ కర్రీ వచ్చేసి పన్నీరు, ఇదేమో వెజ్ పులావ్, ఇంకా ఇటు పక్కనేమో ఇవేమో చారు, అంటే కట్టా చారు అంటండి. దానిలో అయితే అన్నీ కలపలేదు. ఇదేమో పెరుగు చట్నీ. ఇంకా ఇక్కడి నుంచి ఎన్వి తినే వాళ్ళకి ఇది సపరేట్గా చేస్తారు. చికెన్ పులావ్, స్వీటు అది కూడా అంతా మంచిగా ఏర్పాట్లు చేస్తారంటే భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఎన్వి తినను కాబట్టి నేను అంతవరకు డీప్గా చూపించలేకపోతున్నాను. ఇంకా ఈ వీడియో తీయడం పూర్తయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళి పాపకి వాళ్ళ అమ్మ నాన్నకి కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చానండి. నేను మా అమ్మాయి కూడా వెళ్ళాము. ఇదిగోండి, తను ఎప్పుడూ కూడా ఫోన్లో కనిపించడానికి ఎక్కువ ఇష్టపడదండి. ఇదిగోండి మా అమ్మాయి నేను అనమాట వెళ్ళి ఆశీర్వచనం చేసి ఇక భోజనం అయితే పెట్టించేసుకుని ఇక ఇంటికి తీసుకొచ్చేసి తిన్నాను. పక్కనే కాబట్టి ఇబ్బంది లేకుండా అక్కడ ఎందుకులే అని చెప్పి ఇంట్లోకి తీసుకొచ్చి తిన్నామండి. తర్వాత గిఫ్ట్ కూడా ఇచ్చి పంపించారు నాకు మా అమ్మాయికి కూడా. దీనిలో ఖాళీ బాక్సులు ఇవ్వకోకుండా ఇవి స్వీటు, లడ్డు, చాక్లెట్ అది కూడా ఇచ్చారు, తినేసాము. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఉంటానండి.